Hello sisters, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు లైవ్లో మనం 50 రూపీస్ కలెక్షన్ బ్యాంగిల్ సెట్స్ అయితే చూపిస్తున్నాను. సో ఎవరు మిస్ అవ్వకుండా లైవ్లో ఉండండి. సో ఎక్కడ స్కిప్ చేయకండి. సో ఎవరైతే వచ్చారో ఒక్కసారి మెసేజ్ చేస్తారా? సో వచ్చిన వాళ్ళు డబల్ టచ్ చేయండి. లైవ్ మీద డబల్ టచ్ చేస్తే మీ లైక్ అనేది మనకు వస్తుంది. సో ఈజీగా ఇంకొంత 10 మందికి షేర్ అవుతుంది సిస్టర్. సో డబల్ టచ్ చేయండి, లైవ్ మీద డబల్ టచ్ చేయండి సిస్టర్, ఈజీగా వస్తాయి.
Hi sister Suhasini Trends, hi sister. Hi అండి, బాగున్నారా? నేనైతే బాగున్నాను. సో ఈ కలెక్షన్ అంతా కూడా 50 రూపీస్ కలెక్షన్ సిస్టర్. సో మీకు నచ్చినట్లయితే కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా నేను ముందు పెట్టేశాను. సైజెస్ ఏమేమి ఉన్నాయో నీకు చూపిస్తాను. సో 13 మెంబర్స్ చూస్తున్నారు కదా, డబల్ టచ్ చేయండి లైవ్ మీద. ఇట్లా డబల్ టచ్ చేస్తే కనుక ఈజీగా వచ్చేస్తుంది లైక్. సో ఇంకా రీచ్ అవుతూ ఉంటుంది లైవ్, ఓకేనా? సో ఇది మొత్తం సెట్. సో చూస్తున్నారా సిస్టర్? సో మొత్తం సెట్టు 26లోనే అవైలబిలిటీలో ఉంది, 26, ఓకేనా? ఎవరు మిస్ అవ్వద్దు సిస్టర్, మరీ మరీ చెప్తున్నాను. అసలు ఆఫర్స్ అయితే చాలా బాగున్నాయి, అసలు సూపర్ ఎక్సలెంట్ అండి. సో ఈ రోజు ఒక్కరోజు మాత్రమే ఆఫర్స్, ఎందుకంటే మా పాప థర్డ్ మంత్ అనేది థర్డ్ మంత్లోకి ఇప్పుడు ఎంట్రన్స్ అయ్యింది. సో నాకు చాలా హ్యాపీగా ఉంది. సో అందుకని ఈరోజు బ్యాంగిల్స్లో clearance sale bangles and offers అనేవి కండక్ట్ చేస్తున్నాను, ఓకేనా? సో మా పాపకి మూడో నెల వచ్చింది, అందుకని నేను ఇప్పుడు ఆఫర్స్ అనేవి కండక్ట్ చేస్తున్నాను, ఓకేనా? సో అట్లాగా. సో ఇవి 50 రూపీస్ డజన్, 50 రూపీస్, 6 26లో అవైలబిలిటీలో ఉన్నాయి సిస్టర్. 26లో అవైలబిలిటీలో ఉన్నాయి, 26లో ఉన్నాయి సిస్టర్. సో కలర్ కాంబినేషన్స్ ఈ 3 కలర్స్ అండ్ 3 కలర్స్, ఓకేనా? కింద 3 కలర్స్, ఇవి 3 కలర్స్ కూడా 26లో ఉన్నాయి. 50 రూపీస్ మాత్రమే సిస్టర్. 15 మెంబర్స్ చూస్తున్నారు, త్వరగా లైక్ చేయండి. లైవ్ అనేది రీచ్ అవుతూ ఉంటుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ప్లీజ్ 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 సపోర్ట్ చేయండి. డబల్ టచ్ చేయండి లైవ్ మీద, ఈజీగా లైక్స్ వస్తాయి, ఓకేనా? డబల్ టచ్ చేయండి, ఇట్లా ఫోన్ మీద డబల్ టచ్ ఇస్తే ఈజీగా వస్తాయి లైక్స్. త్వరగా చేయండి, స్లోగా ఉండకుండా అందరూ ఎంకరేజ్ చేయండి స్మాల్ బిజినెస్ని. సో త్వరగా గ్రాప్ చేసుకోండి. 50 రూపీస్ సిస్టర్, ఈచ్ 2 డజన్స్ తీసుకొని ఉండాలి, ఓకేనా? సో షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి సిస్టర్. పోస్టల్కి అయితే 60 రూపీస్, డిటీడీసీకి అయితే 80 రూపీస్. త్వరగా గ్రాప్ చేసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. 26లో అవైలబిలిటీలో ఉన్నాయి సిస్టర్. ఈ 3 కలర్స్ కూడా 26లో అవైలబిలిటీలో ఉన్నాయి. ఓన్లీ 50 రూపీస్ మాత్రమే. 50 రూపీస్. క్వాలిటీ బాగోదేమనుకుంటారేమో, చూడండి నేను మీకు జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను క్వాలిటీ వైజ్గా. సో మధ్యలో జర్కన్ స్టోన్ వచ్చి సింపుల్ అండ్ మంచి ఎలిగెంట్ లుక్ ఇస్తాయి బ్యాంగిల్ సెట్స్ అయితే. సో చాలా బాగున్నాయి. ఒక్కసారి విజిట్ చేయండి మన ఛానల్ని, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. 15 మెంబర్స్ చూస్తున్నారు, ఈజీగా డబల్ టచ్ చేయండి సిస్టర్. ఇంత డల్గా ఉన్నారేంటి మీరందరూ? సో లైవ్ మీద డబల్ టచ్ చేయండి, ఈజీగా వస్తాయి లైక్స్, రీచ్ అవుతుంది లైవ్, వాళ్ళు కూడా చూసి బుక్ చేసుకోగలరు కదా, అందుకని, ఓకేనా? 16 మెంబర్స్ చూస్తున్నారు కదా, చూడండి సిస్టర్. ఈ రోజు ఆఫర్స్ వచ్చేసి ఇవే. 50 రూపీస్ కలెక్షన్ 26లో అవైలబిలిటీలో ఉంది. ఈ 2 సైజెస్. సో కావాల్సిన వాళ్ళు నేను ఇక్కడ నెంబర్ పిన్ చేస్తాను. సో ఎవరు మిస్ అవ్వకుండా బుక్ చేసేసుకోండి.
7671820237 అది నా నెంబర్ అండి. సో పేమెంట్ నెంబర్ కూడా అదే, ఆర్ వాట్సాప్ నెంబర్ కూడా అదే. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక వెంటనే పేమెంట్ కూడా ఇప్పుడే వేసేస్తే సో పక్కకి తీసేస్తాను అవి బ్యాంగిల్స్. 50 రూపీస్ కలెక్షన్ నేను పైన మెన్షన్ చేస్తున్నాను. ఒక 1 మినిట్ టైం ఇవ్వండి నాకు, ఓకేనా? సో ఇది ఓకేనా? 21 మెంబర్స్ చూస్తున్నారు కదా సిస్టర్. సో ప్రతి ఒక్కరు గ్రాప్ చేసుకోవడానికి ట్రై చేయండి. 50 rupees, only 50 rupees sister collection మొత్తము. సో సారీ, డజన్ 50 రూపీస్, 2 6 అవైలబిలిటీలో ఉన్నాయి సిస్టర్, ఓకేనా? సో ఎవరు మిస్ చేసుకోవద్దు అస్సలు. 2 6లో ఈ 3 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఓన్లీ 50 రూపీస్ మాత్రమే, 50 రూపాయలు మాత్రమే సిస్టర్. సో డబల్ టచ్ చేయండి, ఈజీగా వస్తాయి లైక్స్. అందరూ సపోర్ట్ చేయాలి, అందరూ సపోర్ట్ చేయండి స్మాల్ బిజినెస్ని. ఈ ఆఫర్స్ ఈరోజు మా పాపకి 3 మంత్స్ అనేవి వచ్చినాయి. సో 3 మంత్స్లోకి అంటే వచ్చింది కాబట్టి నాకు చాలా సంతోషంతో నేను ఈ ఆఫర్స్ అనేవి కండక్ట్ చేస్తున్నాను. ఎవరు మిస్ చేసుకోవద్దు. 27 మెంబర్స్ చూస్తున్నారు కదా సిస్టర్. సో 27 మెంబర్స్ వినండి ఆఫర్స్ని, ఖచ్చితంగా గ్రాప్ చేసుకోండి. ప్రైజ్ 50 రూపీస్ సిస్టర్. 2 6లో, 2 2లో, 2 4లో కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. కలర్స్ అన్నీ ఏమేమి ఉన్నాయో కూడా నేను చెప్తాను. 50 rupees sister. Each 2 dozens తీసుకుని ఉండాలి. పైన వాట్సాప్ నెంబర్ కనిపిస్తుంది కదా, 7671820కి వాట్సాప్ చేసి మీ ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోవచ్చు హ్యాపీగా. సో కంటిన్యూస్గా మెసేజ్ వస్తున్నాయి. సో నేను ఆఫ్టర్ లైవ్ తర్వాత రిప్లై ఇస్తాను సిస్టర్. సో 50 రూపీస్ మాత్రమే, 50 రూపీస్ మాత్రమే, ఎవ్వరు మిస్ అవ్వద్దు ఆఫర్స్ని. 50 rupees, only 50 rupees sister dozen. So ప్రతి ఒక్కరు లైక్ చేయాలి త్వరగా. న్యూ సబ్స్క్రైబర్స్ అయితే ఒక్కసారి వినండి, విజిట్ చేయండి అట్లానే మన ఛానల్ని కూడా. 50 రూపీస్ 2 6లో అవైలబిలిటీలో ఉన్నాయి. రైన్డ్రాప్ బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి సిస్టర్. సో ఈ కలెక్షన్ అయిపోయాక రైన్డ్రాప్ బ్యాంగిల్స్ చూపిస్తాను, ఓకేనా? ఈ 3 కలర్స్ 2 6లో అవైలబిలిటీలో ఉన్నాయి. స్క్రీన్ షాట్ తీసుకుని మన వాట్సాప్ నెంబర్ అక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసేయండి స్క్రీన్ షాట్ తీసేసి, ఓకేనా? సో 2 6లో ఈ 2 కలర్స్ మళ్ళీ అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఒక్కసారి పిక్ తీసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. 2 6లో సిస్టర్. ఇదే టైంకి ఉంటుంది సిస్టర్. నాకు ఇద్దరు పిల్లలు పడుకునే టైంకి నేను ఇంకా స్టార్ట్ చేస్తాను, ఓకేనా? సో ఇద్దరు పిల్లలు ఉన్నారు నాకు, వాళ్ళు పడుకున్నాకే. 2 6లో ఈ 2 కలర్స్ ఉన్నాయి. సో టోటల్ 5 సెట్స్ ఉన్నాయి. సో టోటల్ 5 సెట్స్ ఎవరైతే తీసుకుంటారో చూద్దాము. సో అక్కడ remaining 3 colours and 2 colours, 5 colours. So dozen వచ్చేసి 50 రూపీస్ మాత్రమే. ఇది 2 4లో అవైలబిలిటీలో ఉంది. 2 4లో అవైలబిలిటీలో ఉంది. సో మంచి కలర్ కాంబినేషన్. సో ఎవ్వరు మిస్ అవ్వద్దు, ఓకేనా? 2 4లో ఇప్పుడు చూపిస్తున్నాను. 2 4 అయితే ఇక్కడ వరకు 2 6, ఇదొక్క సింగిల్ పీసే మాత్రమే పగలవా మ్యామ్? జేఎస్ కలెక్షన్ మ్యామ్, ఇవి పగలవు మ్యామ్. సేఫ్ అండ్ సెక్యూరిటీగా పంపించే బాధ్యత నాది, ఓకేనా? సో మీ దగ్గరికి వచ్చే వరకు కూడా నేను మీతోనే కాంటాక్ట్లో ఉంటాను. సో ఎవరు మిస్ అవ్వద్దు, ఆఫర్స్ని గ్రాప్ చేసుకోండి. సో పేమెంట్ చేసిన వాళ్ళకైతే ఇంకా గమ్మున రిసీవ్ అయిపోతుంది పార్సిల్. సో లైవ్లోనే పేమెంట్ చేయగలరు. ఇప్పుడు 2-2లో చూపిస్తున్నాను సిస్టర్. 2-2 ఎవరైతే ఉన్నారో అసలు మిస్ చేసుకోవద్దు. 2-2లో ఇలాంటి బ్యాంగిల్స్ దొరకడం అంటే చాలా కష్టం కదా. సో 2-2లో ఆరెంజ్ కలర్ అండ్ ఈ 2 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి సిస్టర్. మట్టి గాజులేనా? ఎస్ సిస్టర్, మట్టి గాజులే, కానీ ఇది ఒక న్యూ కలెక్షన్, ఓకేనా? న్యూ కలెక్షన్ ఇవి. సో చూడండి, నేను మంచిగా చూపిస్తున్నాను చూడండి, లైవ్లోనే జూమ్ చేసి చూపిస్తున్నాను. అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు. 50 రూపీస్, 50 రూపీస్కి బ్యాంగిల్స్ లైవ్లో ఎవరైనా ఇస్తున్నారా చెప్పండి. సో నేను ఇస్తాను మంచి ఆఫర్స్ ఈ రోజు ఒక్కరోజు మాత్రమే. సో మా పాప గురించి ఇస్తున్నాను. సో మా పాప సో 3 మంత్స్ అనేవి వచ్చినాయి ఈ రోజుతో, అందుకనే కలర్స్ బాగున్నాయి. Okay sister, thank you. 2-2లో అవైలబిలిటీలో ఉన్నాయి, 2-2లో. సో ఎవరు మిస్ చేసుకోవద్దు 2-2లో, ఓకేనా? 2 3 కలర్స్ డజన్ 50 రూపీస్, ఓకేనా? 50 రూపీస్. పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్ పేమెంట్ చేసేసినా పర్లేదు, మీ బ్యాంగిల్స్ అనేవి పక్కన పెట్టేస్తాను, ఓకేనా? సో ఎవరు మిస్ చేసుకోవద్దు. నాకు తెలిసి ఇవి అన్నీ కూడా అయిపోతాయి. 2-6లో ఉన్నాయి సిస్టర్, 50 రూపీస్, ఓన్లీ 50 రూపీస్. అందరూ గ్రాప్ చేసుకోండి తప్పకుండా. సో 50 రూపీస్ కలెక్షన్ ఇది ఒక్క రోజు మాత్రమే. నాకు తెలిసి మొత్తం సోల్డ్ అవుట్ అయిపోతాయి బ్యాంగిల్స్ ఈ లైవ్లో నాకు తెలిసి, ఓకేనా? 16 మెంబర్స్ చూస్తున్నారు సిస్టర్. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, చేయండి. సో డబల్ టచ్ చేయండి సిస్టర్. ఎంత డల్గా ఉన్నారంటే 2-6లో 3 కలర్స్ అండ్ 2 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి సిస్టర్. సో ఈ 2 అండ్ ఈ 3, ఓకేనా? ఈ 3 కలర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి 2-6లో. సో చాలా వరకు మొన్నటి లైవ్లో ఎప్పుడో పెట్టానండి లైవ్ 50 రూపీస్ కలెక్షను. సో దాంట్లో అయితే నేను 70 రూపీస్కి సేల్ చేశాను. సో కానీ ఇప్పుడు ఆఫరు నిజంగా ఎంతమంది అడుగుతున్నారో తక్కువ ప్రైస్లో 50 రూపీస్ కలెక్షన్ తీసుకురండి అని సిస్టర్. సో ఈ రోజు తీసుకొచ్చారు, మరి అడిగిన వాళ్ళు వస్తున్నారో లేదో తెలియదు కానీ 50 రూపీస్ డజను 2-6లో అవైలబిలిటీలో ఉంది. అసలు ఎవ్వరు మిస్ చేసుకోవద్దు, ఓకేనా? చూడండి, నేను జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను. ఇదొక కలరు, సో ఇదొక కలరు, 50 రూపీస్ సిస్టర్. అందరూ గ్రాప్ చేసుకోండి త్వరగా. సో ఇక్కడున్న 2 కలర్స్ మొత్తం 5 డజన్స్. సో 5 డజన్స్ కూడా ఈచ్ 2 డజన్స్ అనేవి పర్చేస్ చేయాలి. సో కావాల్సిన వాళ్ళు వెంటనే అమౌంట్ వేసేయండి, లేదు అంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి. 2-6 చూపించాను కదా సిస్టర్. సో చూసారా? సో 2-2లో అయితే ఈ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి 2-2లో, ఓకేనా? రైన్ డ్రాప్స్ కూడా చూపిస్తాను. మీరు ఇంకా ఎంకరేజ్ చేయాలి నన్ను, ఈ స్మాల్ బిజినెస్ని సపోర్ట్ చేయండి. ఈ టైం ఎందుకు పెట్టానంటే ఈ టైంనే కొంచెం పిల్లలు పడుకునేసరికి ఈ టైం అవుతుంది.
డబల్ టచ్ చేయండి సిస్టర్, లైవ్ మీద డబల్ టచ్ చేయండి, డబల్ టచ్ చేయండి. సో ఈజీగా 30 are 40. And ఈ లైవ్లో నేను టార్గెట్ పెట్టుకున్నాను 50 లైక్స్. సో ఈజీగా మన సబ్స్క్రైబర్స్ మనకి సపోర్ట్ చేస్తారు. నేను మా అమ్మతో అదే అని వచ్చాను ఈ బిజినెస్లోకి, ఓకేనా? సో సపోర్ట్ చేయండి గాయస్, ఓకేనా? సో డబల్ టచ్ చేయండి, డబల్ టచ్ చేసి ఈజీగా గ్రాప్ చేసుకోండి. 30 మెంబర్స్ చూస్తున్నారు కదా సిస్టర్, 30 లైక్స్ ఉండాలి, కానీ 8 లైక్స్ మాత్రమే ఉన్నాయి. త్వరగా గ్రాప్ చేసుకోండి. 50 రూపీస్ కలెక్షన్ మొత్తం కూడా ఈ లైవ్లోనే సోల్డ్ అవుట్ అయిపోతుంది. సో 2-4లో ఉన్నాయి సిస్టర్. సో 2-4లో ఉన్న కలెక్షన్ చూపిస్తాను ఇప్పుడు. 2-4 సిస్టర్, ఈ 3 కలర్స్ కూడా 2-4లో అవైలబిలిటీలో ఉన్నాయి. సో 2-4 ఉన్న వాళ్ళు అసలు మిస్ చేసుకోవద్దు. 2-4. So 2-4 50 rupees collection sister. So dozen 50 rupees, dozen 50 rupees, dozen 50 rupees, ఎవరు మిస్ చేసుకోవద్దు. హాయ్ సిస్టర్, హాయ్ అండి అందరికీ, ఓకేనా? డజన్ 50 రూపీస్ మాత్రమే, ఎవరు మిస్ చేసుకోవద్దు, అందరూ గ్రాప్ చేసుకోండి. వచ్చే ఫంక్షన్స్ వేర్స్కి చాలా బాగుంటాయి. సింపుల్గా ఇష్టపడే వాళ్ళకైతే ఇంకా లుక్ కనిపిస్తుంది, ఓకేనా? సో జర్కన్ స్టోన్స్తో వచ్చినాయి. సో మీరు ఫంక్షన్స్కి అండ్ అకేషన్స్కి కూడా చాలా బాగుంటాయి, గ్రాండ్ లుక్ ఇస్తాయి. అండ్ థ్రెడ్ బ్యాంగిల్స్ వేస్తే ఇంకా గ్రాండ్ లుక్ ఇస్తాయి. సో నేను ఒక సెట్ చూపిస్తాను చూడండి, ఎట్లా థ్రెడ్ బ్యాంగిల్స్ అన్ని వేర్ చేసుకుని ఈ బ్యాంగిల్స్ వేసుకుంటారో చూపిస్తాను. సో నేను థ్రెడ్ బ్యాంగిల్స్ చేస్తాను sister. So thread bangles, side bangles ఇట్లా చేసి ఈ glass bangles or water drop bangles అనేవి ఇట్లా వేర్ చేస్తారు. మొత్తం సెట్ అయితే 350కి ఇచ్చేస్తున్నాను. సో కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసేయండి. 26లో అవైలబిలిటీలో ఉంది, ఓకేనా? కావాల్సిన వాళ్ళు వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 26లో ఈ సెట్ మొత్తం కూడా వచ్చేస్తుంది 350లో, 26లో అవైలబిలిటీలో ఉంది, ఓకేనా? సో 20 మెంబర్స్ చూస్తున్నారు, ఇంకొక 10 మెంబర్స్ లైక్ చేయండి త్వరగా, ఓకేనా? ఈజీగా 10 లైక్స్ వస్తాయి సిస్టర్, అందరూ సపోర్ట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. డబల్ టచ్ చేయండి సిస్టర్, డబల్ టచ్ చేయండి, లైవ్ మీద రీచ్ అవుతుంది ఇంకొంత 10 మందికి. 50 రూపీస్ కలెక్షన్ మొత్తం ఒక్కసారి స్క్రీన్ షాట్ తీసుకోండి, త్వరగా త్వరగా స్క్రీన్ షాట్ తీసుకోండి. నాకు తెలిసి నేను ఈ లైవ్ అయిపోయాక మొత్తం బుక్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా నేను రిప్లై ఇస్తాను. వాట్సాప్ మెసేజ్లు పెడుతూనే ఉంటారు నాకు తెలిసి, ఓకేనా? 2-4లో అవైలబిలిటీలో ఉన్న కలర్స్ ఇవి. సో 2-4లో 50 రూపీస్ సిస్టర్. ఇవి ఇక్కడున్న కలెక్షన్ అంతా కూడా 50 రూపీసే. పైన కలెక్షన్ నేమ్ కూడా రాశాను, 50 rupees collection bangles. Or WhatsApp number కూడా అక్కడ పిన్ చేశాను. సో వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. సో వాట్సాప్ నెంబర్కి ఇప్పుడే మెసేజ్ చేయండి. సో కావాల్సిన వాళ్ళు లైవ్లోనే బుక్ చేసేసుకోండి, పేమెంట్ వేసేయండి. హాయ్ సిస్టర్, Hi new subscriber, thank you sister, thank you అండి. గ్రాప్ చేసుకోండి, ఒకసారి మన ఛానల్ విజిట్ చేయండి. విజిట్ చేసిన వాళ్ళు అసలు కలెక్షన్ ఎట్లా ఉందో కామెంట్ చేయండి. 50 రూపీస్ కలెక్షన్ సిస్టర్ 2-4లో అవైలబిలిటీలో ఉంది. 50 రూపీస్ కలెక్షన్ 2-4లో అవైలబిలిటీలో ఉంది. అసలు మిస్ చేసుకోవద్దు, అందరూ గ్రాప్ చేసుకోండి. మరీ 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 చెప్తున్నాను గుర్తు చేసి. 28 మెంబర్స్ చూస్తున్నారు కదా, సో 28 మెంబర్స్ కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే ప్లీజ్ సపోర్ట్ చేయండి. 50 రూపీస్ కలెక్షన్ సిస్టర్, అసలు 50 రూపీస్కి ఎంత చీప్కి ఇచ్చేస్తున్నారు కదా అని క్వాలిటీ లేదేమనుకుంటారేమో, బెస్ట్ ఓకేనా. సో 50 రూపీస్ కలెక్షన్ 2-4లో అవైలబిలిటీలో ఉంది. ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకుని పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. సో 2-2లో కూడా చూపించాను కదా, సో 2-2లో అయితే ఈ సెకండ్ లైను ఓకేనా. సో ఈ ఫస్ట్ లైన్స్ మొత్తం కూడా 2-6లో అవైలబిలిటీలో ఉన్నాయి ఈ 2 లైన్స్. సో ఇదైతే 2-2లో అవైలబిలిటీలో ఉంది, 3 కలర్స్. ఇది మొత్తం సెట్ కూడా 2-4లో అవైలబిలిటీలో ఉంది. ఆర్ ఇదైతే 2-2లో, 2-2లోనే చూపిస్తున్నాను. అసలు చాలామంది 2-2లో బ్యాంగిల్స్ అనేవి కొంచెం దొరకవు కదా, మట్టి బ్యాంగిల్స్. సో చూడండి 2-2లో కలర్స్ కాంబినేషన్స్. సో ఇది ఒక 3 కలర్స్ are ఈ యొక్క 3 కలర్స్, 6 కలర్స్ అవైలబిలిటీలో ఉంది. 50 రూపీస్ కలెక్షన్ సిస్టర్. సో త్వర త్వరగా అక్కడ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసేసి అసలు వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఎందుకంటే 50 రూపీస్ కలెక్షన్ అసలు నిజంగా గ్రాప్ అసలు మిస్ చేసుకోవద్దు. 7671820కి వాట్సాప్ చేయండి త్వరగా. మీ పేమెంట్ అనేది వేసేస్తే సో వెంటనే బ్యాంగిల్స్ అనేవి కూడా మనం డిస్పాచ్ చేసేస్తాము. మినిమం 3-4 డేస్ అనేది పడుతుంది డిస్పాచ్ చేయడానికి. ఓకేనా సిస్టర్, ఎవరు మిస్ అవ్వద్దు. ఓకేనా, ఎవరు మిస్ చేసుకోవద్దు ఆఫర్స్ని, అందరూ గ్రాప్ చేసుకోండి. సో నేను 2-6లో ఇంకొక సెట్ చూపిస్తాను. సో 2-6లో ఈ సెట్ అవైలబిలిటీలో ఉంది సిస్టర్. ఈ సెట్ మొత్తం కూడా 499, షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. పోస్టల్కి అయితే 60 రూపీస్, బీటీడీసీకి అయితే 80 రూపీస్. సో ఎవరు మిస్ అవ్వద్దు, ఆఫర్స్ అయితే అందరూ గ్రాప్ చేసుకోండి. డబల్ టచ్ చేయండి లైవ్ మీద, ఈజీగా వచ్చేస్తే 10 ల్యాక్స్ వస్తాయి, ఈజీగా 10 ల్యాక్స్ వస్తాయి. డబల్ టచ్ చేయండి, ప్రతి ఒక్కరు డబల్ టచ్ చేయండి, ఇంకా రీచ్ అవుతుంది లైవ్. ఓకేనా. 2-6 అవైలబిలిటీలో ఉంది సిస్టర్, 2-6 అవైలబిలిటీలో ఉంది. సో మొత్తం సెట్ మొత్తం 499, షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటే ఒక్కసారి స్క్రీన్ షాట్ తీసేసుకోండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి సిస్టర్. సో మంచి గ్రాండ్ లుక్ వస్తుంది, పార్టీ వేర్ బ్యాంగిల్ సిస్టర్, ఎవరు మిస్ చేసుకోవద్దు. అందరూ సబ్స్క్రైబ్ చేయాలి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే. మరొకసారి చెప్తున్నా, డబల్ టచ్ చేయండి లైవ్ మీద. డబల్ ట్యాప్ చేస్తే ఇంకొంత 10 మందికి రీచ్ అవుతుంది. హాయ్ సిస్టర్, హాయ్ అండి, అందరికీ హాయ్ అండి. ఓకేనా. సో అందరూ గ్రాప్ చేసుకోండి. 2-6 అవైలబిలిటీలో ఉంది, మంచి పార్టీ వేర్ బ్యాంగిల్ సెట్. ఓకేనా. నేను నిన్న లైవ్లో చేశాను, నా కోసం నేను చేసుకున్న బ్యాంగిల్ సిస్టమ్ మల్టీ కలర్లో ఈ వన్ కట్ బ్యాంగిల్. సో ఎట్లా ఉందో ఒక్కసారి మీరు కూడా చెప్పండి. సో ఒక్కసారి చూడండి, బ్యాంగిల్ 2 బ్యాంగిల్స్ కావాలంటే నాకు వాట్సాప్ చేసి మెసేజ్ చేసి మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మల్టీ కలర్ రోజ్ బ్యాంగిల్స్ అనేవి.
ఓకేనా? సో ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈరోజు ఆఫర్ 50 రూపీస్ కలెక్షను. సో ఇదంతా కూడా 50 రూపీస్ కలెక్షనే. ఇక్కడ ఉన్న కలెక్షన్ అంతా కూడా 50 రూపీస్ కలెక్షన్, ఎవరు మిస్ అవ్వద్దు. సో కాస్ట్ ఏది సిస్టర్? ఈ వన్ కట్ బ్యాంగిల్ సిస్టర్. So దీని కాస్ట్ అయితే వేరేగా ఉంటుంది, నేను శాంపిల్కి చూపిస్తున్నాను. సో మీరు ఒకసారి చేయించుకోవాలంటే చూస్తారు కదా అని. సో వన్ కట్ బ్యాంగిల్ మీద ఇట్లా రోజ్ ఫ్లవర్స్, సో సింపుల్గా, సో మంచి గ్రాండ్ లుక్ వస్తుంది తెలుసా. సో వన్ కట్ బ్యాంగిల్ ఈజీగా క్యారీ చేసే వాళ్ళకైతే బాగుంటుంది, అంటే సింపుల్ వేర్గా అంటే క్యారీ చేసే వాళ్ళకి. ఓకేనా? మల్టిపుల్ కలర్స్లో. సో ఇక్కడ ఉన్న కలెక్షన్ అంతా కూడా 50 రూపీస్ కలెక్షనే. ఓకేనా? ఈ 2 లైన్స్ అయితే 2 6 అవైలబిలిటీలోనే ఒక్కసారి స్క్రీన్ షాట్ తీసుకోండి. సో ఇదిను ప్లస్ ఇది ఈ కలర్స్. సో ఈ లైన్ అండ్ ఫస్ట్ లైన్ మాత్రము 2 2లో అవైలబిలిటీలో ఉంది. స్క్రీన్ షాట్ తీసేసుకోండి త్వరగా. స్క్రీన్ షాట్ తీసుకొని పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. ఒకసారి మరొకసారి చెప్తున్నాను, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే ప్లీజ్ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. ఓకేనా? సో ఈ 4 bangles customize thread bangles sister. So 4 బ్యాంగిల్స్లో అయితే ఇంకొక 2 బ్యాంగిల్స్ కస్టమైజ్ చేయించుకొని ఇంకొక 2 బ్యాంగిల్స్ అనేవి నేనే కొత్తగా చేశాను. సో ఈ బ్యాంగిల్స్ అయిపోయి తగ్గదగ్గ మెరిసిపోతున్నాయి కదా. సో ఈ బ్యాంగిల్స్ అయితే 200 సిస్టర్, 200 రూపీస్. ఓకేనా? సో ఎవరు మిస్ చేసుకోవద్దు, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేయండి. 2 6 అవైలబిలిటీలో ఉంది, అందరూ గ్రాప్ చేసుకోండి. ఇదైతే 499 చెప్పాను, 499 షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. మంచి పార్టీ వేర్ లుక్ ఇచ్చే బ్యాంగిల్ సెట్. సో 2 6లో అవైలబిలిటీలో ఉంది. విత్ కాసో బ్యాంగిల్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి sister. 4 bangles 399, shipping charges extra ఉంటే మినిమం 2 సెట్స్ అనేది ఆర్డర్ పెట్టుకోవాలి. ఓకేనా? So minimum 2 sets. So ఎట్లా వేర్ చేసుకోవాలంటే నేను ఒక బ్యాంగిల్ సెట్స్కి నేను చూపిస్తాను. సో ప్రతి లైవ్లో కూడా నేను చూపిస్తున్నాను బ్యాంగిల్స్ని. ఓకేనా సిస్టర్? ప్రతి ఒక్కరు గ్రాప్ చేసుకుని 21 మెంబర్స్ ఉన్నారు కదా, మరి 21 మెంబర్స్ కూడా సపోర్ట్ చేయండి, లైక్స్ చేయండి, లైక్ చేయండి, త్వరగా లైక్ చేయండి సిస్టర్. సో ఇట్లా గ్రాండ్ లుక్ వస్తుంది. ఈ వీటి బ్యాంగిల్స్ మధ్యలో, ఈ బ్యాంగిల్స్ మధ్యలో ఈ 4 బ్యాంగిల్స్ చేయించుకోండి. సో లక్ష్మీ అమ్మవారి bangles excellent sister. So grand look వచ్చింది. ఒక్కసారి విజిట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి కలెక్షన్ ఉంటుంది. ఓకే, 21 మెంబర్స్ చూస్తున్నారు కదా, మరి ప్రతి ఒక్కరు సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి సిస్టర్, లైక్ చేయండి. సో లైక్ చేయకుండా ఉండకండి, త్వరగా లైక్ చేయండి. సో షేర్ అవుతుంది అట్లా అట్లా లైవ్ అనేది అలా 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 విజిట్ అయిపోతుంది అందరికీ. ఓకేనా? వాళ్ళు కూడా పర్చేస్ చేయడానికి కుదురుతుంది. డబల్ ట్యాప్ చేయండి సిస్టర్, డబల్ ట్యాప్ చేయండి త్వరగా. ఓకేనా? ఈ మొత్తం సెట్ కావాలంటే 499. ఓకేనా?
సో ఇది వేరే కలెక్షన్ కానీ మీకు చూపిస్తున్నాను. సో శాంపిల్కి చూపిస్తున్నాను. సో ఇక్కడ ఉన్న కలెక్షన్ అంతా కూడా 50 రూపీస్ కలెక్షన్ సిస్టర్, ఎవరు మిస్ చేసుకోవద్దు. 50 రూపీస్. పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. కాస్ట్ 50 రూపీస్. ఈ 2 లైన్స్ 2 6 అవైలబిలిటీలో ఉంది. స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఈ లైన్ మొత్తం 2 2 అవైలబిలిటీలో ఉంది. సో ఇదైతే 2 4లో స్కై బ్లూ అండ్ పింక్, ఇదొక కలర్. ఓకేనా? సో ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఆఫర్స్ని అయితే అందరూ గ్రాప్ చేసుకోండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని, డబల్ ట్యాప్ చేయండి, లైక్ ఇవ్వండి. త్వరగా పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. ఈ రోజు వచ్చిన ఆర్డర్స్ అన్నీ కూడా రేపు డిస్పాచ్ జరుగుతాయి. సో డిస్పాచ్ చేసేసిన వెంటనే మీకు ట్రాకింగ్ నెంబర్ అనేది వచ్చేస్తుంది. సో ఎవరు మిస్ అవ్వద్దు. పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. ఇక్కడ ఉన్న ప్రతి కలర్ కాంబినేషన్ కూడా 50 రూపీస్ కలెక్షన్. ఈ రోజు ఆఫర్ ఈ లైవ్లో బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే. ఓకేనా? సో మీరు ఇట్లా వేర్ చేసుకోవచ్చు కస్టమైజ్డ్ బ్యాంగిల్స్ చేయించుకుని. సో మీరు తీసుకున్న డజన్స్లో ఇట్లా ఇట్లా బ్యాంగిల్స్ అని మధ్యలో వేసుకుని ఈ కస్టమైజ్ బ్యాంగిల్స్ వేసుకుంటే సూపర్ లుక్ అండ్ మంచి గ్రాండ్ లుక్ వస్తుంది. సో మీరే చెప్తారు ఎంత బాగున్నాయో మీ మాటల్లోనే. ఓకేనా? సో ఇట్లా ఉంటుంది మొత్తం సెట్. సో మొత్తం సెట్ కావాలంటే పైన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసేయండి. 50 రూపీస్ కలెక్షన్ ఎవరైతే విజిట్ చేయలేదు ఒకసారి విజిట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ అట్లానే. సో 28లో కలర్ కస్టమైజ్డ్ ఉందండి. 28లో కస్టమైజ్డ్ థ్రెడ్ బ్యాంగిల్స్ ఉన్నాయి సిస్టర్. 28 ఓకేనా? 28 కస్టమైజ్డ్ థ్రెడ్ బ్యాంగిల్స్ ఉన్నాయి. ఒక్కొక్క బ్యాంగిల్ సెట్ ప్రైస్ నేను వాట్సాప్ నెంబర్లో నేను చెప్తాను. వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఓకేనా? ఒక్కొక్క కలర్. సో బాగున్నాయి సిస్టర్, ఒకసారి విజిట్ చేయండి ఛానల్ని. సో 4 బ్యాంగిల్స్ ఎట్లా అయితే వేరే ప్రైస్ ఉంటుంది. ఓకేనా? సో వేరే వేరే ప్రైస్ ఉంటుంది. సో 10 మెంబర్స్ చూస్తున్నారు సిస్టర్. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? తప్పకుండా విజిట్ చేయండి మన ఛానల్ని. సో చాలా బాగుంటుంది కలెక్షన్. ఇట్లా కస్టమైజ్ రెడ్ బ్యాంగిల్స్ మన దగ్గర చేయించుకుని రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్ కూడా, వాటర్ డ్రాప్ బ్యాంగిల్స్. సో చాలా మంచి లుక్ వస్తాయి సిస్టర్, ఒక్కసారి విజిట్ చేయండి. మీనా కుమారి సిస్టర్ హాయ్ అండి. ఓకేనా? సో మొత్తం సెట్ కావాలంటే పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసేయండి. ఈజీగా డబల్ ట్యాప్ చేయండి సిస్టర్. అందరూ డబల్ ట్యాప్ చేయండి. లైవ్ మీద అందరూ డబల్ ట్యాప్ చేయండి త్వరగా. సో అందరూ లైవ్ని గ్రాప్ చేసుకోండి ఆఫర్స్ని. సో 18 మెంబర్స్ చూస్తున్నారు, త్వరగా త్వరగా గ్రాప్ చేసుకోండి. మొత్తం ఇక్కడ ఉన్న డజన్స్ అన్నీ కూడా 50 rupees collection offer prices. So don't miss offer sisters, అందరూ గ్రాప్ చేసుకోండి. ఓకేనా? సో ఈ మొత్తం సెట్ కూడా వేరే ప్రైస్ పడుతుంది. సో ఇట్లా మనం కస్టమైజ్డ్ బ్యాంగిల్స్ సైడ్ వేసుకుని సో మనం వేసుకోవచ్చు. సో మంచి గ్రాండ్ లుక్ వస్తుంది. చూడు పిల్లలు ఎక్సిందేమో చూడు, వెళ్ళు వెళ్ళు పిల్లలు ఎక్సినట్టుంది చూడు. ఓకేనా సిస్టర్, అందరూ గ్రాప్ చేసుకోండి.
ఓకేనా? 14 మెంబర్స్ చూస్తున్నారు కదా, త్వరగా లైక్ చేయండి, త్వరగా త్వరగా లైక్ చేయాలి. సో లైవ్ ఎప్పుడు ఎండ్ అవుతుందో తెలీదు, ఆఫర్స్ కూడా అప్పుడు కట్ అయిపోతాయి, సరేనా? ఈ 2 అండ్ ఈ 2 కలెక్షన్స్ 2 6లో అవైలబిలిటీలో ఉన్నాయి. ఇదైతే లైన్ 2 2లో.
లైవ్ కట్ చేసారా? చెప్పండి లైవ్.